టాలీవుడ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరియు దర్శకుడు హరీష్ శంకర్ కాంబినేషన్లో వస్తున్న చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. గబ్బర్ సింగ్ తర్వాత వీరిద్దరి కాంబోలో ఈ సినిమా రావడంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాలకి విరామం ఇచ్చి సినిమాలని కంప్లీట్ చేస్తున్నాడు. ఇప్పటికే హరిహర వీరమల్లు, ఓజీ సినిమా షూటింగ్లని కంప్లీట్ చేసిన పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ని కూడా పూర్తి చేస్తున్నాడు. అయితే ఈ సినిమా షూటింగ్కి సంబంధించి ప్రస్తుతం ఒక అప్డేట్ వైరల్ అవుతోంది. ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోలో ఈ సినిమా చిత్రీకరణ జరుగుతున్నట్లు సమాచారం. పలు కీలక సన్నివేశాలు పవన్ కళ్యాణ్తో తెరకెక్కిస్తున్నాడు హరీష్ శంకర్. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన యువ నటి శ్రీలీల సందడి చేయనుంది. అసలు ఈ ప్రాజెక్టు ఉంటుందా లేదా అని పూర్తిగా పక్కన పెట్టేసినట్లే అని ఇలా ఇండస్ట్రీలో రకరకాలుగా మాట్లాడుకున్నారు. అయితే హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలను పూర్తి చేసిన పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్కి కూడా డేట్స్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా వెంటనే సెట్లో జాయిన్ అయిపోయాడు. ఒకవైపు ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ జరుగుతూ ఉండగా మరొక వైపు మ్యూజిక్ పనులు ప్రారంభమయ్యాయి. ఈ సినిమాకి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూరుస్తున్నారు. మ్యూజికల్ అప్డేట్స్ పంచుకున్నారు. డిఎస్పీ ట్యూన్స్ కంపోజ్ చేస్తున్న ఫోటోలని షేర్ చేస్తూ పని మొదలు పెట్టాడని పేర్కొన్నారు. దీంతో అభిమానులు ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్, దేవిశ్రీ కాంబోలో గతంలో గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ వచ్చింది. ఈసారి అంతకు మించి ఆల్బమ్ ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.